హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ మొక్క ఏంటో తెలుసా మీకు? ఈ మొక్క అడవి తులసి అనమాట. మామూలు తులసి మాదిరిగానే ఉంటుంది, కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఆకులు, విత్తనాలు కొంచెం రఫ్గా ఉంటాయి. ఇప్పటివరకు మనం రామ తులసి, కృష్ణ తులసి, రుద్ర తులసి గురించి చెప్పుకున్నాం. ఇది అడవి తులసి అనమాట. ఈ ఆకుని కొంచెం ఇలాగా తుంచి వాసన చూస్తే చాలా మంచి వాసన వస్తుందన్నమాట. ఈ మొక్క ఎక్కడైతే ఉందో అక్కడ గాలి కూడా చాలా శుభ్రపడుతుందంటారు. మంచి వాసన వస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదనమాట. మొత్తం ఈ ఏరియా అంతా కూడా ఈ అడవి తులసే వ్యాపించి ఉంది. ఎక్కడ చూసినా ఈ మొక్కలే కనిపిస్తాయి. కాకపోతే ఇప్పుడు ఈ అడవి తులసిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ముఖ్యంగా కొండ ప్రాంతాల్లో కానీ లేదంటే అటవీ ఫారెస్ట్ ఏరియాల్లోనే పెరుగుతుందన్నమాట. ఇది కొంచెం వర్షం పడింది. ఇప్పుడు ఈ విత్తనాలు చూసారా, మామూలు తులసి మొక్క మాదిరిగానే ఉన్నాయి. అవి కింద పడి గుబురు గుబురుగా పెరిగిపోతుంది. ఒక్కసారి పెరగడం స్టార్ట్ అయ్యిందంటే మొత్తం అంతా అలా అలుగుపోతుందన్నమాట. ఒక తోటలా అయిపోతుంది ఇది మొత్తం. కానీ మామూలు ఏరియాల్లో అయితే కనపడదండి, ఎక్కువ అడవి ప్రాంతాల్లోనే కనపడుతుంది. మా ఇల్లు కొంచెం అడవి ప్రాంతంలోనే ఉంటుంది. అందుకు ఈ ఈవినింగ్ ఏంటంటే క్లైమేట్ అది బాగుందని చెప్పి సరదాగా మా ఆయన, మా రోహను, నేను కలిపి వెళ్తున్నాం, కొండ మీదకి వెళ్తున్నాం అనమాట. ఇదంతా బాగా కొండ ప్రాంతం, చాలా బాగుంటుందండి. పైన మిమ్మల్ని ఇప్పుడు తీసుకెళ్తాను, మేము వెళ్తున్నాం కదా, చూపిస్తాను మీకు. అయితే దారిలో ఈ మొక్కలు కనపడ్డాయి అనమాట. చాలా దూరం ఈ మొక్కలన్నీ వ్యాపించి ఉన్నాయి. సరే సరదాగా అని చెప్పి మీకు చూపిద్దామని ఇప్పుడు కొండ ఎక్కాము. చూసారా, ఇక్కడ కొన్ని ఫ్లవర్స్ కనపడుతున్నాయి. పెద్దగా ఎవరు తిరగరండి ఇక్కడ పై కొండ మీద. మంచి వాసన ఉన్నాయన్నమాట. కొండమల్లెలు అంటారు అవి. అంతా కూడా ఫారెస్ట్ ఏరియా. ఈ మల్లెలు అయితే మంచి వాసన వస్తున్నాయండి. మా వారైతే కోసుకొచ్చారు నా కోసం. వద్దని చెప్తున్నా వినకుండా ఆ కిందకంట వెళ్ళి కోసుకొచ్చారు. చాలా మంచి స్మెల్ వస్తున్నాయండి. ఇక్కడ ఇవి ఎవ్వరు కూడా కొయ్యరు, అలా కొండగాలికే వాడిపోయి కింద పడిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఎక్కుతున్నాం అనమాట కొండ. ఇది ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఆకేంటో తెలుసా అండి? బలుసాకు అంటారు. బలుసాకు మనకి పూర్వం ఒక సామెత ఉండేది, బతుకుంటే బలుసాకు తినొచ్చు అనేవారు కదా మన పెద్దవాళ్ళు, ఆ ఆకు అనమాట అది. ఇంకా ఇప్పుడు కొండ దగ్గరికి వచ్చేసాము. చూసారా ఎలా ఉందో, పైకి ఎక్కుతున్నాం అనమాట. మా రోహన్ అయితే ఫుల్ హ్యాపీ. దారిలో ఏదో కనపడింది కొండ మీద మా రోహన్కి, చూస్తున్నాడు. ఏంటమ్మా అని అడుగుతున్నాడు, భయపడ్డాడు. అది కొండ మధ్యలో నీటి కుంటండి. వర్షం పడితే అది కొండలో నీరు ఎలా వస్తుంది. చూసారా ఫారెస్ట్ ఎలా ఉందో. ఇది ఈవినింగ్ 6 o'clock దాటిందంటే ఇంకెవరూ వెళ్ళరనమాట ఇక్కడికి. ఇక్కడ పులులు తిరుగుతాయంటారు.
మా రోహన్ అయితే ఎన్ని రోజులు పట్టో వెళ్దాం పైకి వెళ్దాం అని చెప్పి, కొండ ఎక్కుదాం అమ్మా అని చెప్పి ఎన్నోసార్లు అడిగాడు. నాకు భయమే ఒక్కదాన్ని పిల్లాన్ని తీసుకుని వెళ్ళాలంటే. అందుకని ఈరోజు మా వారికి సెలవు ఉంది, అందుకని చెప్పి ముగ్గురం కలిసి వెళ్ళామన్నమాట సరదాగా. సండేస్ అయితే వస్తారండి జనాలు ఇక్కడికి. మామూలు రోజుల్లో అయితే అసలు ఎవ్వరు రారు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మంచి అడవి ప్రాంతం అండి ఇది. మా ఇల్లు కూడా ఇక్కడే. చూసారా, ఇక్కడి నుంచి హౌసెస్ కనపడుతున్నాయి. ఈ కొండ దిగి అలా వెళ్తే మా ఇల్లు ఉంటుందన్నమాట. ఇదే బలుసాకు. అక్కడక్కడ కనిపిస్తుంది చూసారా కొంచెం ఎల్లో కలర్లో, అది బలుసాకు. రెయిన్బో కూడా వచ్చిందండి మన కోసం. ఇక్కడ ఈ ఏరియాల్లోనే ఎలిఫెంట్స్ అవి తిరుగుతాయంటారు. ఇంకా నైట్ అవుతుందంటే ఎవరిని వెళ్ళనివ్వరు. ఈ ఏరియాకి ఆనుకుని కొంచెం ఆ బ్యాక్ సైడ్ అయితే ఒక పార్క్ ఉంది, జూ పార్క్ ఉంది. అయితే ఈ ఫారెస్ట్ ఏరియాలో పులులు అవి తిరుగుతాయి, ఎలిఫెంట్స్ తిరుగుతాయని చెప్పి అంటారు. అందుకే నైట్ అయితే ఇంక అసలు ఏరియా బయటకే రాము, లోపలే ఉంటాం. మా రోహన్ అయితే ఫుల్ హ్యాపీ, హాయ్ చెప్తున్నాడు మీకు. వాడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు మా వాడు. చాలా రోజుల తర్వాత ఇలాగా కొండ ఎక్కామని చెప్పి. మాకు ఇంటికి ఆపోజిట్లో కనపడుతూ ఉంటుందండి ఇది. ఎన్నోసార్లు అనుకున్నాం వెళ్ళాలని, కానీ మాకు భయం వేసి నేను వెళ్ళలేదు. మా ఆయన ఉండడంతో వెళ్ళామన్నమాట, నేను మా రోహన్ ఆయన. చూసారు కదా కనిపిస్తుంది ఫారెస్ట్. ఇక్కడి నుంచి అలా కొండ ఇంకా బాగా ఇలా కొండ మించి అలా వెళ్తే గుడి వస్తుందన్నమాట, వెంకటేశ్వర స్వామి గుడి.
హాయ్ ఫ్రెండ్స్, హలో. పిలుస్తున్నారు నన్ను, నేను రాను.
ఇక్కడ ఒక చిన్న చెరువు ఉంది.
పిలుస్తున్నారా మన్నా?
కొండ పైకి ఎక్కి చూస్తున్నాం అనమాట.
ఓయ్ ఓయ్ అంటున్నారు ఏదో.
ఊరంతా కనపడుతుంది ఇలాగ ఈ కొండపైకి ఎక్కి చూస్తే మొత్తం
ఓయ్ ఓయ్, ఏ డాంకీ వచ్చేస్తుంది లోపలికి.
హాయ్ చెప్పు.
ఇళ్ళన్నీ కనపడతాయి.
ఓయ్, ఎలా ఉన్నారు అందరూ?
హ్యాపీ నాన్న హాయ్.
మొదలైంది.
చెరువు చూశారు కదా, మా ఊళ్ళో చెరువు ఇది. ఇక్కడ చేపలు కూడా పడుతూ ఉంటారు చాలామంది వచ్చి. ఫిషింగ్ అదొక హాబీ లాగా సరదాగా. ఇంక ఇక్కడి నుంచి చూస్తే అంతా ఫారెస్టే. ఇప్పుడు ఈ కొండ చూపిస్తున్నాను చూసారా, ఈ కొండ అవతల ఇంకంతా మొత్తం ఫారెస్టే, ఇంకేం ఉండదనమాట. అన్నీ కూడా సాయంత్రం అప్పుడు రాత్రిపూట బాగా జంతువుల అరుపులు వినిపిస్తూ ఉంటాయండి ఇక్కడ. చూశారు కదా, అన్నీ చెట్లు, అక్కడక్కడ ఇళ్ళు ఉన్నాయి.
చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఇక్కడ. కాకపోతే ఏంటంటే కొంచెం ఈ జంతువులతోటే భయం అనమాట. సాయంత్రాలప్పుడు బయటకు వెళ్ళాలంటే కొంచెం భయం వేస్తుంది. వాళ్ళు కూడా ఆ ఏరియాల్లో ఇంకా అసలు రానివ్వరు ఆ వేపు. మార్నింగ్ టైం ఎర్లీ మార్నింగ్ అప్పుడు కానీ లేదంటే సండేస్ అప్పుడు కానీ అందరూ వెళ్తూ ఉంటారనమాట. ఈ కొండ మీదకి వెళ్తూ ఉంటారు. ఇక్కడే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. చాలా బాగుంటుందండి. ఒక పిక్నిక్ స్పాట్లా ఉంటుందన్నమాట. మొత్తం ఊరు, మా ఊరంతా కూడా కనపడాలి అంటే ఈ కొండ పైకి ఎక్కి అప్పుడు కనుక చూస్తే చాలా బాగా కనపడుతుంది అనమాట ఊరంతా. చుట్టుపక్కలంతా కూడా పొలాలు, మంచి క్లైమేట్ అండి. నాకు అసలు నేచర్ అంటే చాలా ఇష్టం మా వారికి, మా రోహన్కి. ఇంకా చీకటి పడుతోందండి నెమ్మదిగా. చీకటి పడింది అంటే ఇక్కడ ఉండకూడదు, యానిమల్స్ వస్తాయి. మేమైతే ఇంక వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.